నమస్కారం. ఈరోజు మనం ఆదికాండంలోని ఒక చాలా ఆసక్తికరమైన కథనాన్ని ఆ, లోతుగా చూడబోతున్నాం.
అవును, ఇది అబ్రహాము, శారా, గెరారు రాజు అబీమెలెకు వీరి మధ్య జరిగిన ఒక సంఘటన.
మన ఆధారం ఆదికాండము ఇరవయవ అధ్యాయం.
కరెక్ట్.
కథ నేపథ్యం ఏంటంటే, అబ్రహాము దక్షిణ దిశానికి ప్రయాణం చేస్తూ గెరారు అనే చోట కొంతకాలం ఉంటున్నాడు.
అవును, కాదేషుకు షూరుకు మధ్య ప్రాంతం అది.
అక్కడే అసలు కథ మొదలవుతుంది. అబ్రహాము తన భార్య శారా గురించి ఈమె నా చెల్లెళ్ళు అని చెప్తాడు ఆ రాజు అబీమెలెకుకు.
ఆ మాట విని రాజు ఆమెను తన ఇంటికి పిలిపించుకుంటాడు.
ఇక్కడే ప్రశ్నలు మొదలవుతాయి. ఎందుకు అలా చెప్పాడు? ఆ తర్వాత ఏం జరిగింది? సరే, దీని గురించి వివరంగా మాట్లాడుకుందాం.
తప్పకుండా.
ముందుగా అబ్రహాము అలా నా చెల్లెళ్ళు అని చెప్పడం, దాని వెంటనే జరిగిన పరిణామం అంటే రాజు ఆమెను పిలిపించుకోవడం.
అవును.
ఆ కాలపు పరిస్థితుల్లో దీన్ని ఎలా చూడాలి? దాని ప్రాముఖ్యత ఏంటి?
అంటే ఆ కాలంలో రాజులకుండే అధికారాన్ని బట్టి చూస్తే, ఒక అందమైన స్త్రీ కనిపిస్తే, ఆమె వివాహిత కాదని తెలిస్తే, ముఖ్యంగా ఆమె సోదరుడు అభ్యంతరం చెప్పకపోతే, రాజు ఆమెను తన అంతఃపురానికి చేర్చుకోవడమనేది జరిగి ఉండవచ్చు.
ఆ సరే.
కాని ఇక్కడ అసలు సమస్య అబ్రహాము చెప్పిన అబద్ధం. శారా పెళ్ళైన స్త్రీ అని దాచిపెట్టడం వల్ల వాళ్ళిద్దరూ, అంటే అబ్రహాము శారా, చాలా పెద్ద ప్రమాదంలో పడ్డారు.
ఉమ్. ప్రమాదమంటే?
రాజుకు నిజం తెలిస్తే, మోసం చేసినందుకు శిక్ష తీవ్రంగా ఉండేది.
తెలుస్తేనా?
ప్రాణాలకే ముప్పు వాటిల్లేది.
అంత ప్రమాదం ముంచుకొస్తున్న సమయంలోనే కథలో ఒక మలుపు, దేవుడు జోక్యం చేసుకున్నాడు కదూ?
అవును, అది చాలా కీలకం. రాత్రినేణ దేవుడు అబీమెలెకుకు స్వప్నంలో కనిపించాడు.
స్వప్నంలోనా?
అవును, స్వప్నంలో కనిపించి చాలా గట్టిగా హెచ్చరించాడు. చూడు, నువ్వు తెచ్చుకున్న స్త్రీ ఒకడి భార్య, ఆమె కారణంగా నువ్వు చస్తావు సుమా అని చెప్పాడు.
ఓ, అంత తీవ్రంగానా? మరణం గురించి చెప్పడమంటే.
ఆ పరిస్థితి ఎంత సీరియస్గా మారిందో చెప్పడానికే ఆ హెచ్చరిక. అది చిన్న పొరపాటు కాదని, ప్రాణాంతకమయ్యేదని దేవుడు స్పష్టం చేశాడన్నమాట.
మరి దేవుడి హెచ్చరికకు అబీమెలెకు ఎలా స్పందించాడు? భయపడి ఉంటాడో?
భయపడ్డాడు, కాని వెంటనే తప్పు ఒప్పుకోలేదు. దేవునితో వాదించాడు.
వాదించాడా? దేవునితోనా?
అవును. ప్రభూ, నేను ఏ పాపము ఎరుగని వాడిని కదా, నా జనం నీతిమంతులు, అలాంటి మమ్మల్ని నాశనం చేస్తావా అని అడిగాడు.
తన నిర్దోషిత్వాన్ని చెప్పుకున్నాడనమాట.
అంతేకాదు, నేను యథార్థ హృదయంతో ఏ దోషం లేకుండానే పనిచేశాను. ఆమె అంది తను చెల్లెల్లని, అతనే చెప్పాడు ఆమె నా చెల్లెల్లని, నా చేతులు శుభ్రంగా ఉన్నాయి అని తన వైపు వాదన వినిపించాడు.
ఆ యథార్థ హృదయం, నీతిగల జనం అనే మాటలు గమనించాలి.
కరెక్ట్. అతను న్యాయం కోసం అడుగుతున్నాడు, నాకు న్యాయం జరగకూడదు అని.
మరి దేవుడేమన్నాడు? అతని వాదనను ఒప్పుకున్నాడా?
ఆశ్చర్యంగా ఒప్పుకున్నాడు. దేవుడు, నిజమే, నీ యథార్థ హృదయం నాకు తెలుసు, అందుకే కదా నువ్వు పాపం చేయకుండా నేనే నిన్ను ఆపాను, నేను నిన్ను ఆమెను తాకనివ్వలేదు అని చెప్పాడు.
అబ్బా, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే అబీమెలెకు నిజాయితీపరుడని దేవుడే గుర్తించాడు.
గుర్తించడమే కాదు, అతన్ని తెలియకుండా పాపంలో పడకుండా కాపాడింది కూడా తానేనని చెప్పాడు. ఇది అబీమెలెకు ఎంత నీతిమంతుడో అదే సమయంలో దేవుడు ఎంత న్యాయవంతుడో చూపిస్తుంది.
సరే, అబీమెలెకు నిర్దోషి అని తేలింది. మరి దేవుడు తర్వాత ఏం చేయమన్నాడు?
దేవుడు స్పష్టంగా ఆజ్ఞాపించాడు, ఆమెను తన భర్తకు తిరిగి అప్పగించు అని.
అంతేనా?
లేదు, ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాడు అబ్రహాము గురించి. అతడు ఒక ప్రవక్త అని.
ప్రవక్త అనా?
అబ్రహామును, అవును, అతను నీకోసం ప్రార్థన చేస్తాడు, అప్పుడు నువ్వు బ్రతుకుతావు. కాని ఒకవేళ ఆమెను తిరిగి ఇవ్వకపోతే నువ్వు, నీకు సంబంధించిన వాళ్ళందరూ ఖచ్చితంగా చనిపోతారు అని మళ్లీ హెచ్చరించాడు.
అబ్రహాంను ప్రవక్త అనడంలో ఏదైనా ప్రత్యేక అర్థం ఉందా?
ఉంది. అంటే అబ్రహాము కేవలం ఒక కుటుంబ పెద్ద కాదు, దేవునితో ఒక ప్రత్యేకమైన సంబంధం ఉన్న వ్యక్తి. దేవుని మాటలు పలకగలడు. ఇంకా ముఖ్యంగా అతని ప్రార్థనకు శక్తి ఉంది. ఇతరుల కోసం ప్రార్థించి వారిని స్వస్థపరచగల, ఆపద నుంచి కాపాడగల శక్తి ఉందని సూచిస్తుందన్నమాట.
అంటే అబ్రహాము ప్రార్థన కీలకం కాబోతోందని ముందే సూచన ఇచ్చాడు దేవుడు.
అవును, అది తర్వాత జరిగేదానికి ముడిపడి ఉంది.
ఈ స్వప్నం, దేవుని హెచ్చరికలు ఇవన్నీ అబీమెలెకును చాలా కలవరపరుచుంటాయి కదా.
చాలా. అతను భయపడిపోయాడు. తెల్లవారగానే తన సేవకులందర్నీ పిలిచి మీటింగ్ పెట్టాడు. జరిగిందంతా చెప్పాడు. వాళ్లూ కూడా భయపడ్డారు.
ఆ తర్వాత
వెంటనే అబ్రహామును పిలిపించాడు. నిలదీశాడు. అతని మాటల్లో కోపం, ఆశ్చర్యం, బాధ అన్నీ ఉన్నాయి.
ఏమన్నాడు?
ఏం పనిచేశావు నువ్వు? నాకేం అన్యాయం చేశావని నా మీదికి, నా రాజ్యం మీదికి ఇంత పెద్ద పాపం తెచ్చిపెట్టావు. అసలిలాంటి పనులు ఎవరన్నా చేస్తారా? ఎందుకు చేశావు? నీ ఉద్దేశమేంటి అని సూటిగా అడిగాడు.
నిజమే, అబీమెలెకు వైపు నుంచి చూస్తే అది ద్రోహమే కదా. తను మంచి ఉద్దేశంతో చేస్తే ఇంత పెద్ద సమస్య వచ్చింది. ఇక్కడే అసలు విషయం ఆసక్తికరంగా మారుతుంది అంటారు.
అవును, ఎందుకంటే అబీమెలెకు ప్రశ్నలు అబ్రహాము చర్యల నైతికతను ప్రశ్నిస్తున్నాయి. రాజు దృష్టిలో అబ్రహాము పెద్ద తప్పు చేశాడు.
మరి అబ్రహాము ఏం సమాధానం చెప్పాడు? ఈ నిందలకు ఎలా స్పందించాడు?
అబ్రహాము దాపరికం లేకుండా చెప్పాడు, భయం అదే కారణమని.
భయమా?
అవును, ఈ చోట దేవుడంటే భయమే లేదనుకున్నాను. నా భార్య అందంగా ఉంది కదా, ఆమె కోసం నన్ను చంపేస్తారేమో అని భయపడ్డాను అని ఒప్పుకున్నాడు.
ఓ, అంటే తన ప్రాణభయంతోనే అలా చేశాడన్నమాట.
అవును, కాని కథ అక్కడితో ఆగలేదు. ఇంకో విషయం కూడా చెప్పాడు.
అదేమిటి?
ఒక సగం నిజం బయటపెట్టాడు. నిజానికి ఆమె నా చెల్లెలే, మేమిద్దరం ఒకే తండ్రికి పుట్టాం, కాని తల్లులు వేరు. ఆ తరువాత ఆమె నాకు భార్య అయింది.
అంటే సాంకేతికంగా అబద్ధం కాదు, కాని మోసం చేసే ఉద్దేశ్యంతో చెప్పిన మాటే కదా అది.
సరిగ్గా. అది అప్పటికప్పుడు చెప్పిన అబద్ధం కాదట, ముందుగానే అనుకున్న ప్లానట.
ప్లానా?
అవును, అబ్రహాం చెప్పాడు, దేవుడు నన్ను నా ఇల్లు వదిలి దేశాలు తిరగమని చెప్పినప్పుడు మేము వెళ్లే ప్రతి చోట ఇతను నా అన్నయ్య సహోదరుడు అని చెప్పమని నేను శారాను అడిగాను. అది నాకు ఆమె చేయాల్సిన సహాయం అన్నాను అని.
బాబోయ్! ఇక్కడ ఆకర్షణీయమైన విషయమేమిటంటే అబ్రహాము ఉద్దేశ్యాలు ఎంత సంక్లిష్టంగా ఉన్నాయో. ఒక పక్క ప్రాణభయం, ఇంకో పక్క దేవుడిమీద నమ్మకం ఉండాలి కదా.
అదే విశ్వాసానికి భయానికి మధ్య సంఘర్షణ కనిపిస్తుంది. ఈ సగం నిజాలు, ఈ ముందస్తు ప్రణాళికలు, వీటి నైతికత పెద్ద ప్రశ్నార్థకం.
మరి ఆ ఈ స్థలంలో దేవుని భయం లేదు అనడం అది నిజమా లేక అబ్రహాము ఊహించుకున్నాడా?
అది అబ్రహాము భయం కావచ్చు. బహుశా గెరారు ప్రజలు నిజంగానే భక్తిపరులు కాకపోవచ్చు, లేదా అబ్రహాము తన భయాన్ని అలా సమర్థించుకొని ఉండొచ్చు. ఏదేమైనా అతని భయం అతని చర్యలకు దారితీసింది. అది అందర్నీ ప్రమాదంలో పడేసింది.
విశ్వాసం ఉండాల్సిన చోట భయపడ్డాడనమాట.
అవును, ఇది విశ్వాస పితామహుడిగా మనం చూసే అబ్రహాములోని మానవ బలహీనతను కూడా చూపిస్తుంది.
సరే, అబ్రహాము ఈ వివరణ అంతా ఇచ్చాక అబీమెలెకు ఎలా స్పందించాడు? సమస్య ఎలా పరిష్కారమైంది?
అబీమెలెకు చాలా హుందాగా ప్రవర్తించాడు. అబ్రహాము వివరణ విన్నాక కోపం తగ్గించుకొని పరిస్థితిని చక్కదిద్దడానికి ప్రయత్నించాడు. వెంటనే శారాను అబ్రహాముకు తిరిగిచ్చేశాడు.
ఇచ్చేసి ఊరుకున్నాడా?
లేదు లేదు, జరిగిన దానికి పరిహారంగా గొర్రెలు, పశువులు, దాసదాసులను బహుమతిగా ఇచ్చాడు.
ఓ, నష్టపరిహారం కూడా ఇచ్చాడనమాట.
ఇచ్చాడు. ఇంకా ఇదిగో నా దేశం, నీకు ఎక్కడ నచ్చితే అక్కడ నివసించు అని అబ్రహాముకు ఆఫరిచ్చాడు. అతని గౌరవాన్ని నిలబెట్టాడు.
మరి షారాతో కూడా మాట్లాడాడు కదా, అదింకా విచిత్రంగా అనిపిస్తుంది.
అవును, అది చాలా ముఖ్యం. షారాతో నేరుగా మాట్లాడి, చూడు, నీ సహోదరునికి వెయ్యి వెండి నాణాలిచ్చాను. ఇది నీతో ఉన్న వాళ్ళందరి ముందు నీకు జరిగిన దానికి ఒక రక్షణగా, నీ పరువుకు భంగం కలగలేదని చెప్పడానికి గుర్తుగా ఉంటుంది. దీన్నే హీబ్రూలో కన్నులకు కప్పుగా అంటారు. నీకు పూర్తిగా న్యాయం జరిగింది అని స్పష్టంగా చెప్పాడు.
వెయ్యి వెండి నాణ్యాలు, కన్నులకు కప్పుగా, దీన్ని పెద్ద చిత్రంతో కలిపి చూస్తే దీని ప్రాముఖ్యత ఏంటి?
ఆ వెయ్యి వెండి నాణేలు ఆ రోజుల్లో చాలా పెద్ద మొత్తం. అది అబీమెలెకు చిత్తశుద్ధికి నిదర్శనం. అతను జరిగిన పొరపాటును ఎంత సీరియస్గా తీసుకున్నాడో చూపిస్తుంది. ఇక కన్నులకు కప్పుగా అనే మాట అంటే ఈ సంఘటన వల్ల షారావైపు ఎవరూ వేలెత్తి చూపకుండా ఆమె గౌరవానికి ఎలాంటి మచ్చ రాకుండా చూడటం అన్నమాట.
అంటే ఆమె నిర్దోషిత్వాన్ని బహిరంగంగా ప్రకటించినట్టు.
ఒక రకంగా అంతే. జరిగిన అపార్థాన్ని, అన్యాయాన్ని సరిదిద్ది ఆమె సామాజిక గౌరవాన్ని పునరుద్ధరించే ప్రయత్నం అది.
ఇది కేవలం వ్యక్తిగత సమస్య పరిష్కారం కాదు, ఒక సామాజిక బాధ్యతగా అబీమెలెకు భావించినట్లు కనిపిస్తుంది.
అంతా సర్దుకుంది, నష్టపరిహారమిచ్చారు, న్యాయం జరిగింది. కథ ఇక్కడితో అయిపోయిందా?
లేదు, ఇంకొక ముఖ్యమైన ముగింపు ఉంది. అది దైవిక స్వస్థతకు సంబంధించింది.
స్వస్థతకా? ఎవరికి?
అబీమెలెకుకు, అతని కుటుంబానికి. ఎందుకంటే షారాను అబీమెలెకు తీసుకున్న కారణంగా దేవుడు అప్పటికే అబీమెలెకు ఇంటిలోని స్త్రీల గర్భాలను మూసివేశాడు. వాళ్లకు పిల్లలు పుట్టడం ఆగిపోయింది.
ఓ, అంటే అదొక దైవిక శిక్షలాంటిదా?
శిక్ష అనడం కంటే చర్యకు ప్రతిచర్య అనొచ్చు. షారాను తీసుకోవడం తప్పు కాబట్టి దాని పర్యవసానమది. అయితే అబీమెలెకు అంతా సరిదిద్దిన తర్వాత అబ్రాహాము ప్రార్థించాడు.
ఎవరికోసం?
అబీమెలెకు కోసం, అతని భార్య కోసం, అతని దాసీల కోసం. అబ్రహాము ప్రార్థించిన వెంటనే దేవుడు వాళ్ళందర్నీ స్వస్థపరిచాడు. వాళ్లు మళ్లీ పిల్లల్ని కనేలా చేశాడు.
అంటే సమస్యకు కారణమైన చర్య షారాను తీసుకోవడం, దానికి దైవిక పర్యవసానం గర్భాలు మూసివేయడం, చివరకు ప్రవక్త అయిన అబ్రహాము ప్రార్థన ద్వారా విడుదల, ఇవన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయన్నమాట.
ఖచ్చితంగా. మానవ చర్యలు, దేవుని తీర్పు, దేవుని కరుణ, ప్రార్థనా శక్తి, వీటన్నిటి మధ్య ఉన్న సంబంధాన్ని ఈ చివరి భాగం స్పష్టంగా చూపిస్తుంది. అబీమెలెకు పశ్చాత్తాపం, పరిహారం చెల్లించడం ఎంత ముఖ్యమో అబ్రహాము ప్రార్థించడం కూడా అంతే ముఖ్యమైంది స్వస్థత జరగడానికి.
సరే, మొత్తం కథనాన్ని పరిశీలించాం. అబ్రహాము భయంతో చేసిన మోసం, దేవుని జోక్యం, అబీమెలెకు నిజాయితీ, నిలదీత, అబ్రహాము వివరణ, పరిహారంతో పరిష్కారం, చివర్లో ప్రార్థన ద్వారా స్వస్థత. అయితే దీని అర్థమేమిటి? ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిందేంటి?
ఇందులో చాలా ముఖ్యమైన అంశాలున్నాయి. ఒకటి, భయానికి విశ్వాసానికి మధ్య జరిగే పోరాటం. అబ్రహాములాంటి గొప్ప విశ్వాసి కూడా భయంతో తప్పులు చేస్తాడు. రెండు, సత్యం అసత్యం, ముఖ్యంగా సగం నిజాలు చెప్పడం వల్ల వచ్చే నైతిక సమస్యలు.
అవును.
మూడు, మానవ జీవితాల్లో దేవుడు ఎలా జోక్యం చేసుకుంటాడు, ఆయన రక్షణ కేవలం కొందరికే కాదు, అబీమెలెకు లాంటి యథార్థవంతులకు కూడా ఎలా ఉంటుందో చూస్తాం. నాలుగు, మన పనులకు ఫలితాలుంటాయి. అదే సమయంలో పశ్చాత్తాపానికి, ప్రార్థనకు, ముఖ్యంగా దేవునిచే నియమించబడిన వారి ప్రార్థనకు ఎంత శక్తి ఉందో కూడా ఇది నొక్కి చెబుతుంది.
ముగింపుగా ఈ కథ మనల్ని ఆలోచింపచేసే ఒక ప్రశ్నను మిగులుస్తోంది కదా?
అవును, అదే చాలా ఆసక్తికరమైన విషయం. మనం గొప్ప విశ్వాస వీరుడిగా చూసే అబ్రహాము ఇక్కడ భయంతో, మోసంతో ప్రవర్తించాడు.
నిజమే.
మరోవైపు ఇజ్రాయేలీయుడు కాని అన్యజనుడైన రాజు అబీమెలెకు చాలా నీతిగా, యథార్థంగా ప్రవర్తించాడు. దేవుని నుంచి నేరుగా సందేశం అందుకున్నాడు.
ఈ తేడా, ఈ సంక్లిష్టత, ఇది మనకు ఏం చెబుతుంది? చారిత్రక వ్యక్తులను, వారి విశ్వాసాన్ని మనం ఎలా చూడాలి?
దేవుడు కేవలం ఒక జాతితోనో ఒక ఒడంబడికతోనో మాత్రమే పనిచేస్తాడా? లేక యథార్థ హృదయమున్న వారందరితోనూ ఆయనకు సంబంధం ఉంటుందా?
తరచుగా మత గ్రంథాల్లో కనిపించే మనం గొప్ప, వాళ్ళు తక్కువ, లేదా మనం వర్సెస్ వాళ్ళు అనే ఆలోచనలను ఇలాంటి కథనాలు సవాలు చేస్తున్నాయా? ఇది మనం లోతుగా ఆలోచించాల్సిన విషయమనుకుంటాను.